హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా వాళ్ళు అయితే పిల్లకాయలు అందరూ. ఏయ్
Flag salute. Order.
ఏయ్ సైలెంట్.
ఇందాక నాకు ఫ్లాగ్ సెల్యూట్ చెప్తుంది, ఎక్కువ నేర్చుకుంటారు.
చెప్తా టీచర్స్.
అదే ఊగిపోతుంది. ఎంత అయిపోయింది సినిమా పెట్టు.
కృష్ణ చాక్లెట్ నీళ్ళు
తీసుకోవాలి నేను ఇంకా కొత్త ఊర్లో తీసుకోవాలి, మన ఊర్లో తీసుకోవాలి.
చాక్లెట్లు ఏమన్నారు?
చాలా దేశభక్తి ఉంది.
Flag salute. Order.
కుట్రా కుట్రా.
Standing. Attention. Standing. Attention. Vande Mataram.
ఒక కారణం చేస్తాను. అవన్నీ అయిపోయినాక ఫ్లాగ్.
ముందు పెట్టాము సార్.
Standing. Attention. Standing. Pledge Mahanandu. Attention. India is my country.
India is my country.
All Indians are brothers and sisters.
All Indians are My brothers and sisters.
I love my country.
I love my country.
And I am proud of its and heritage.
And I am proud of its And heritage.
I shall always try to be worthy of it.
I shall always try to be worthy of it.
I respect my parents, teachers, and all elders.
I respect my parents, teachers, and all elders.
Respect.
Respect.
And treat everyone.
And treat everyone.
Hypocrisy.
Hypocrisy.
Be kind to animals.
I will be kind to animals.
To my country.
To my country.
And my people.
And my people.
I pledge my devotion.
I pledge my devotion.
For well-being.
In the well-being.
Dance for this.
Prosperity. Along life. Along life. And happiness. Stand ease.
ఉందా?
Attention. Stand ease.
ఈరోజు ఈ జెండా ఇక్కడ ఎగరవేయడానికి ఎందరో మహానుభావులు చాలా కృషి చేస్తే ఈరోజు స్వేచ్ఛగా మనం ఈ జెండాను ఎగరవేయగలుగుతున్నాం. అందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను.
సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అంతకుముందు మన దేశాన్ని దాదాపు రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించేసుకొని మనల్ని పరిపాలన చేశారు. వాళ్ళు ఎలా అంటే ఇక్కడున్న మన సంపద, మన ప్రజలు కష్టపడి పనిచేసే విధానం, తర్వాత ఇక్కడ ఉండే వస్తువులు అవన్నీ చూసేసి వ్యాపారం చేసుకొని బాగుపడదామని చెప్పి ఎక్కడో ఇంగ్లాండ్లో ఉండే వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి ముందు చిన్నగా వ్యాపారం చేసుకుంటామని బద్దీలు ఆడుకొని కొంత స్థలం తీసేసుకొని అక్కడ వ్యాపారం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఆ తర్వాత మనలో ఉండే చిన్న చిన్న లోపాలు, మన దేశంలో మన ప్రజల మధ్య, మన రాజుల మధ్య ఉండే చిన్న చిన్న లోపాలని గమనించి ఆ లోపాలని, ఆ చిన్న వీక్నెస్ని పట్టుకొని మన రాజుల మధ్య, మన ప్రజల మధ్య రకరకాల గొడవలు పెట్టారు. ప్రజలైతే భాషల మధ్య, మతాలను, లేకపోతే ప్రాంతాలను, ఆ తర్వాత అలాగే రాజుల మధ్య కూడా గొడవ పెట్టేసి చిన్న చిన్నగా మన మొత్తం భారతదేశం అంతా ఆక్రమించేసుకున్నారు. ఆక్రమించేసుకొని దాదాపు రెండు వందల సంవత్సరాల పాటు కొన్ని లక్షల కోట్ల సంపద మన దేశాన్ని నుంచి అక్కడికి తరలించుకెళ్ళారు. వాస్తవంగా అప్పుడు దాకా మన దేశం ఎలా ఉండేదంటే, మన బట్టలు ఒక ఓడ నిండా అక్కడికి కానీ వెళ్తే మన బట్టల విలువ ఎంత ఉండేదంటే రెండు ఓడలు బంగారం మనకు పంపించేవాళ్ళు. అంత కాస్ట్లీ, అంత విలువ ఉండేవి. ఇవన్నీ చూసిన తర్వాత ముందు ఆశగా వ్యాపారం చేసుకుందామని వచ్చిన వాళ్ళు చిన్నగా దేశం అంతా ఆక్రమించారు. ఆ తర్వాత వాళ్ళు చేసే మోసం, వాళ్ళు చేసే దౌర్జన్యాలన్నీ అర్థమైన తర్వాత వాళ్ళకి ముందుగా పద్దెనిమిది వందల యాభై ఏడులో ఇక్కడుండే రాజులందరూ తిరుగుబాటు చేశారు. అయితే ఆ తిరుగుబాటు అంతా ప్లాన్డ్గా లేదు.
ఏడు కదా సిపాయిల తిరుగుబాటు
ప్లాన్డ్గా లేకుండా ఎవరి పాటికి వాళ్ళు చేయడం వల్ల బ్రిటిష్ వాళ్ళు ముందుగానే గమనించి ఎక్కడికక్కడ కొన్ని వంద వేల మందిని చంపేసేసి ఆ మొత్తం ఆ తిరుగుబాటు అంతా కూడా ఆ ఆ విప్లవాన్ని అణిచివేసేసారు.
ఫార్టీ సెవెన్ కదా తిరుగుబాటు, సిపాయిల తిరుగుబాటు ఎలా సిపాయిల తిరుగుబాటు ఫార్టీ సెవెన్ కదా, ఫిఫ్టీ సెవెన్.
ఆ తర్వాత ఒక వంద సంవత్సరాల పాటు వాళ్ళ పరిపాలన అంతా నిరంతరాయం జరిగింది. ఏ ఎవరు ఎదురు మాట్లాడేవాళ్ళు కూడా లేరు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు ఆ ప్రాంతంలో మా మన సమస్యలు కనీసం ఇగో మా భారతదేశంలో ఈ సమస్యలు అంటే మా మా పరిపాలన ఇలా చేయండి అని వాళ్ళకి వాళ్ళకి చెప్పుకునే దానికోసం కాంగ్రెస్ అనే సంస్థ స్థాపించారు. దాంట్లో మొదటగా పాతిక ముప్పై సంవత్సరాలు వాళ్ళకి చెప్పుకుంటే బతిలాడుకునేవాళ్ళు, మా వాళ్ళుగా చేస్తే చేసినట్టు లేకపోతే గమ్ముకుండేవాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ ఒక యాభై సంవత్సరాల పాటు ఇలా బతిలాడితే కాదు, ఏమైనా కానీ మీరు మా దేశాన్ని వదిలి వదిలేసి వెళ్ళిపోండి, మా పరిపాలన మేమే చేసుకుంటాం అని చేసి అని చెప్పేసి పూర్తిగా తిరుగుబాటు చేసేసి వాళ్ళ మీద కొన్ని వందల మంది తమ ప్రాణాలని, తమ ఆస్తుల్ని, తమ జీవితాలను పణంగా పెట్టి కొంతమంది అయితే బాంబులు వేశారు, కొంతమంది అయితే జనాల్లో తిరుగుబా విప్లవాన్ని తీసుకొచ్చేసి వాళ్ళ మీద పోరాటం చేశారు.
కెమెరా తీ బ్రో, అటు ఇటు తిరిగి మధ్యలో జనాల మధ్యలో ఏంటి ఎక్కడ స్పీచ్
ఆ తర్వాత మూడో దశలో గాంధీ, నెహ్రూ వీళ్ళు వచ్చేసి ప్రజలందరినీ సమీకరించి ప్రజల్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళకి సహకారం చేయకుండా పోరాటం చేయడం జరిగింది. ఇదే టైంలో ఆ భగత్ సింగ్ కానీ, చంద్రశేఖర్ ఆజాద్ కానీ ఒకవైపు వాళ్ళు బాంబుల ద్వారా, తుపాకుల ద్వారా తమ పోరాటాలు చేస్తూ, ఇంకొక వైపు గాంధీ, నెహ్రూ వీళ్ళంతా ప్రజల్లోంచి ప్రజల ఐకమత్యాన్ని తీసుకొని వాళ్ళకి సహాయ సహకారాలు అందకుండా చూడడం, మరోవైపు మన సుభాష్ చంద్రబోసు అక్కడ జపాను, జర్మనీ అక్కడికి వెళ్ళేసి వాళ్ళ వాళ్ళ అక్కడ మన వాళ్ళు అందరూ సమీకరించి వాళ్ళ యుద్ధాన్ని తీసుకురావడం. మొత్తం మీద ఏమైతే ఏమైంది, చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి మన సై మన వాళ్ళలో ఉండే మన వాళ్ళంతా వాళ్ళ సైన్యంలో ఉన్నారు కదా, వాళ్ళంతా తిరుగుబాటు చేస్తారని భయం కావచ్చు, కారణాలైనా కానీ మనకు స్వాతంత్రం ఇచ్చేసి మీరే పరిపాలన చేసుకోని అని వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయే టైంలో కూడా వాళ్ళ బుద్ధులని చూపించేశారు. మన దేశాన్ని రెండు భాగాలుగా విభజించేసి ఒకరి మీద ఒకరి శత్రుత్వం చూపించేసి ఇద్దరు శత్రువులాగా తయారు చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాబట్టి ఇంత కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది తమ ఆస్తుల్ని, తమ ప్రాణాలని, జీవితాలను పోగొట్టుకొని సాధించిన ఈ స్వాతంత్రాన్ని ఇప్పుడు మనం టైం గడిచే కొద్దీ దాని విలువ పోతా ఉంది, దాని విలువ మనకు తెలియట్లేదు. ఆ తెలియక తెలియకపోవడం వల్ల ఇప్పుడు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం, లేకపోతే కొన్ని కొన్ని మన దేశానికి మన మన స్వాతంత్రానికి ఏమేమి అవసరమో అవి కూడా విలువ లేకుండా పోవడం.
బ్రో చెప్పండి. తిరిగిపో
చూడండి, వాళ్ళు అక్కడి నుంచి వ్యాపారం వచ్చి వాళ్ళ వస్తువులు అమ్మారు కదా.
బాత్రూమ్
ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం మన మన కోల్గేట్ కానీ లేకపోతే కూల్ డ్రింక్స్ ఉన్నాయి కదా, ఆ పెప్సీ కానీ అవన్నీ
ఏమబ్బా లోపలన్నా పెడితే
అయిపోయిందిరా మరి కట్టించుకోరు.
కూడా విదేశాలు.
మళ్ళీ వస్తా.
కాబట్టి ఒకప్పుట్లాగా మళ్ళీ మన స్వాతంత్రాన్ని పోగొట్టుకోకూడదు అనుకుంటే ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే మన లోకల్గా ఉండే వస్తువుల్ని, మన దేశంలో తయారయ్యే
ఫోన్ చేసాను మళ్ళీ ఫోన్ ఎత్తలేదంటాను.
నేను చేసింది
వస్తువుల్ని మనం వాడడం మొదలు పెట్టాలి.
ఎవరు అమ్మ
రెండోది కులాలు, ప్రాంతాలు, భాషలు, మతాలు, ఇలా ఈ మా మతమే గొప్ప లేకపోతే మా కులమే గొప్ప అని చెప్పేసి ఒకరికొకరు గొడవ పెట్టేసుకొని మళ్ళీ ఎవరో వచ్చి మన దేశాన్ని ఆక్రమించే
ఇది అన్నపురంలో డబ్బులు అంటే ఎవరు లేదా ఫోన్ చేసి ఎత్తకపోతానని చెప్పి.
చెప్పలా ఇంటికాడ.
పరిస్థితి మళ్ళీ ఇంకోసారి తెచ్చుకోకుండా కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటే మా సమాజంలో జరిగేవన్నీ గమనించి దేశానికి వ్యతిరేకంగా జరిగే ఎవరెవరు మాట్లాడుతున్నారు, తర్వాత ఎక్కడెక్కడ కుట్రలు జరుగుతున్నాయని మనం గమనించి వాటిని వాటిని తిరగొట్టేసి.